నా పేరు యాదగిరి, ఊరు రాయపూర్, జిల్లా సిద్దిపేట. మేము 2 ఎకరాలలో మన గురు 333 అనే సీడు పెట్టాము. చాలా బాగా అనిపించింది. వేరు వ్యవస్థ గిట్లా బాగానే ఉంది. గాలి వానలు తట్టుకోగలదు. మన ఇత్తులు గిట్లా మంచి రెడ్గా మంచిగా బాగానే వచ్చాయి. మేము ఈ రకం వేసి 120 రోజులు అవుతుంది. 10 రోజులలో క్రాప్ కోయడానికి వచ్చినా కానీ ఇంకా ఆకు శాతం అనేది చాలా పచ్చగా ఉంది. కంకిలో వరుసలు మనకు 16 నుంచి 18 లైన్స్ ఉన్నాయి. పైనుంచి కింది దాకా బెండు ఏడ మనకు గ్యాప్ లేకుండా ఇత్తులు అనేవి పై దాకా వచ్చాయి. చాలా మంచిగా ఉంది. ఈసారి మాకు దిగుబడి 40 నుంచి 45 క్వింటాల దాకా వస్తుందని మేము ఆశిస్తున్నాం. 2 సార్లు మందు స్ప్రే చేశారు. పురుగు శాతం అనేది చాలా తక్కువ ఉంది దీనికి. ఈ సీడు బాగా ఉందని మా చుట్టుపక్కల రైతులు గిట్లా వచ్చి చూస్తారు.
నా పేరు నర్సింగ్లు, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్. మనం కంకిని చూసుకున్నట్టయితే 16 నుంచి 18 వరుసలు ఉన్నాయి. ఒక్క లైన్ కి 40 విత్తనాలు ఉన్నాయి. బెండు శాతం కూడా చాలా తక్కువ ఉంది. కంకి వెయిట్ కూడా చాలా బాగుంది. కంకి కూడా చాలా పెద్దగా ఉంది. ఇత్తులు కూడా చాలా బలంగా వచ్చాయి. మొక్కజొన్న ఇప్పుడు మేము అనుకున్న అంచనాకు 40 క్వింటాలు వస్తాయని అనుకుంటున్నాము. చుట్టుపక్కల రైతులు కూడా వస్తున్నారు, అడుగుతున్నారు సీడ్ని. వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఖచ్చితంగా మీరు వేయండి, మంచి దిగుబడి వస్తది. వాళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు, వచ్చి చేను కూడా చూస్తున్నారు.
నా పేరు వచ్చేసి ఎల్లేష్. ఈ సీడ్ వచ్చేసి హర్లాల్ కంపెనీ యొక్క గురు 333 అనే వెరైటీ. మొదట్లో మేము కూడా ఈ విత్తనాల గురించి చాలా సందేహంగా ఉండి ఉండే, కానీ ఈ ఫీల్డ్ చూసిన తర్వాత అనిపిస్తుంది చాలా మంచి వెరైటీ అనిపిస్తుంది. జర్మినేషన్ బాగుంది, పురుగును తట్టుకునే శక్తి కూడా దీనికి అధికంగా ఉంది. అలాగే వచ్చేసి వేరు వ్యవస్థ కూడా చాలా దృఢంగా ఉంది. కంకి వచ్చేసి మనకు పైన వరకు వచ్చి విత్తనాలు రావడం జరిగింది. దీని వరుసలు వచ్చేసి 16 నుంచి 18 వరకు ఉన్నాయి. ఒక్కొక్క వరుసకు 40 నుంచి 45 విత్తనాలు ఉండడం జరిగింది. చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉంది. కంకి కూడా ఒక 40 నుంచి 45 క్వింటాల వరకు వస్తుందని ఆశిస్తున్నా. రైతులు ఎవరైనా సరే సందేహంగా ఈ విత్తనాలను వాడుకోవచ్చు.
గురు 333 హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు ఉత్తమ ఎంపిక. దృఢమైన వేరు వ్యవస్థ, పూర్తిగా కప్పబడిన కంకులు, కంకి చివరి వరకు గింజలు, ఒక్కో కంకిలో 16 నుంచి 18 వరుసలు, ఒక్కో వరుసలో సుమారు 40 గింజలు, ఆకర్షణీయమైన నారింజ రంగు గల పెద్ద గింజలు. ఖరీఫ్లో 110 నుంచి 115 రోజులు, రబీలో 115 నుంచి 120 రోజుల పంటకాలం. ఈ సీజన్లో మీ మొక్కజొన్న పంటకు అసలైన గురువు గురు 333 హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలను ఎంపిక చేసుకోండి. అధిక దిగుబడి మరియు లాభాలను పొందండి. హర్లాల్ సీడ్స్, రైతన్నల నమ్మకం, ప్రతి విత్తనంలో విశ్వాసం.
Harlal Seeds.